ఈ అక్క వీడు మళ్ళీ వచ్చిండు, వీడు వచ్చిండు మళ్ళా. రేయ్ ఏమ్రా ఏంద్రా ఈ అవతారం రేయ్ అవులే రేయ్ బొంతపైగా రేయ్
చికెన్ లివర్ ఉంది.
అక్క ఏమైనా చెప్పు, తొందరగా చెప్పు.
రేయ్ బొంతలు బొంతలు ఉన్నాయంట పేగులు, ఎలక పేగులు తింటావా? ఏమైందిరా ఫిట్స్ వచ్చిందా? అదే రోజు పేగులు తింటే గట్లనే వస్తుంది, ఫిట్స్ వస్తుంది మరి. అరే అరే అక్క మంకురు మంకురు కానీ లెక్క చేస్తున్నావు
అక్క తొందరగా అక్క, వెళ్ళిపోవాలి, లేట్ అవుతుంది.
ఇస్తున్నా ఇస్తున్నా.
ఇక కాళ్ళు కూడా పేగులు లెక్క అయిపోయినాయి కదా నీ.
ఒక్క రెండు పావుడాలు, మూడు పేగులు అక్క, మటన్, చికెన్, బోటి.
ఉన్నాయి కప్ప పేగులు ఉన్నాయంట, కలిగిస్తావా? ఏయ్
అక్క తొందరగా అక్క, లేట్ అవుతుంది, వెళ్ళిపోవాలి.
అలాగే ఇస్తుంది కదరా నీ. ఎవరు అబ్బా అరే నూకిండ్రా పాపడాలు నూకిండ్రా. అరే తీసుకో మెల్లగా తీసుకో పాపడాలు తీసుకో.
అక్క అయిపోతుందా? అయిపోతుందా? తొందర గంగ అయిపోతుంది, తొందరగా అక్క, లేట్ అవుతుంది.
అరే ఆగరా, అరే నీ ముందు బాగుంది కదరా, అది ఉడుచుకుంది నేను అప్పటిదాకా. అరే ఏ
అక్క అయ్యాక వెళ్ళిపోవాలి, లేట్ అవుతుంది. కొద్ది కొద్దిగా మేడం
బంతి బంతి పూలకే వేస్తుందిరా బంతి పేగులు.
వెళ్ళిపోవాలి.
ఈ అక్క ఎటో వేస్తున్నాడు మొత్తం ఆగం బాబా లెక్క. ఏమైందిరా? అరే ఏమైంది? అలిగిందా? అట్లనే అయితే ఆగం చేస్తే ఆగం లే ఆగం లెక్క గట్లనే అవుతుంది కథ. బంతి పేగులు లెక్క చేస్తే గట్లనే అవుతుంది కథ, అర్థమైందా? మెల్లగా చేయాలి ఏదైనా. అరే రే మటన్ ఉన్నాయి, మటన్ ముక్కలు ఉన్నాయి చూడు. అన్న అయ్యాకన్నా అవన్నీ మొత్తం ఊరికే పుణ్యాన్ని కలిగిస్తాడు అన్ని బొక్కలు విక్కలన్నీ. రోజు వస్తున్నాడు పుణ్యానికి వచ్చి తినిపోతున్నాడు ఇట్లా.
అయ్యాక లేట్
మళ్ళీ ఇటు పోయిండు. ఏం చేస్తున్నావు రా నువ్వు? మాస్టర్వా లేకపోతే గ్లాస్టర్వా లేకపోతే ఏం అర్థమైతలేదు నాకు. ఏమో చేస్తున్నావు, ఆగమాగం పడుతున్నావు రోజు, ఏదో చేసుకుంటా.
ఏమైంది అక్క? చేయడుతున్నాను, లేట్ అయిపోతుంది అక్క, ప్లీజ్ అక్క. అక్క మటన్, చికెన్, లివర్, బోటి అంతే
నీకేం కావాలి చెప్పరా ఫస్ట్, ఏం కావాలి చెప్పు. ఇంకా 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 అవి ఏం లేవు ఈడ దుబ్బై రసం ఒకటే ఉన్నది.
అన్న. ఆగన్న, అక్కేస్తుంది నాకు. అక్క కొద్దిగా కొద్దిగా అక్క, ప్లీజ్ అక్క.
ఏది నువ్వు రోజు ఇట్లా వచ్చి పుణ్యాన్ని నూకిపోతున్నావు తిండి, ఆమెకు అర్థమైపోయింది వీడు రోజు వస్తున్నాడు ఇట్లా పుణ్యాన్ని తినిపోతున్నాడు అని చెప్పేసి.
అక్క ఏముంది అది వేయండి తొందరగా ప్లీజ్ అక్క, కొద్ది కొద్దిగా వేయండి.
అయ్యే వేయక వేయకండి అండి, మీరు వేయకండి అని అని వేయకండి అని పైసలు ఇయ్యడాడు, పైసలు ఇయ్యడాడు.
ఏ ఆగనా అక్క, ఏదక్క నీకు దండం పెడుతుంది. తొందర తొందర అక్క, తొందర వెళ్ళిపోవాలి అక్క
చూసినావా నువ్వు పైసలు ఇయ్యవని చెప్పేసి ఊడుస్తున్నావు చూసినావా బొగంలే.
అక్క. అక్క అక్క నాకు లివర్ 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 అక్క, లివర్.
అరే పైసలు ఇస్తావారు నువ్వు ఇంతగా ఇచ్చేవా ఎప్పుడైనా పైసలు నీ జిందగీలా?
ఆగా అక్క, సాయం పట్టాలి అక్క, సాయం పట్టాలా?
ఏ తంగడి పువ్వు లెక్క వేయకు నువ్వు, తంగడి పువ్వు తంగడి వేషాలు వేస్తే తలిగిస్తుందా?
ఓ అక్క వేడి వేడి రైస్ పెడుతుంది ఇప్పుడే.
ఇప్పుడే పెడుతుంది అబ్బా వేడి వేడి రైస్ రా వేయి. అరే రే ఆగుతలేదారా?
అక్క ఇయ్యక్క తొందరగా లేట్ అవుతుంది ప్లీజ్ అక్క.
షుగర్ ఉన్నదా? ఇప్పుడు రైస్ పెడుతుంది ఆగురా. అప్పట్లో ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా చెప్తా ఇట్రా ఇట్రారా.
అక్క ఇయ్యకుంటే అన్న దగ్గర తీసుకుంటా మరి.
ఒక ముక్క తీసుకో ఆడ, ఆడ ముక్క తీసుకో, ఒక ముక్క తీసుకో ఆడ అప్పటిదాకా ఒక ముక్క తీసుకోరాడా.
అన్న ఇయ్యే రైస్ పెడుతుంది వేడి వేడి.
ఆ బొక్కలు పడేసాడు చూడాడ, నల్లి బొక్క పడేసాడు ఆడు చూడు.
అన్న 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 పాపడే వేస్తుంది.
తలిగిస్తాడు చెంప మీద తలిగిస్తాడు. పాపడం ఒక తీసుకొని చూడు ఫస్ట్.
షార్ట్ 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 పెట్టు, షార్ట్ పెట్టు, షార్ట్ పెట్టు, షార్ట్ పెట్టు.
అబ్బా నూకిండు అబ్బా మొత్తం నూకిండు, లివర్ నూకిండు, ఉల్లిగడ్డలు నూకిండు, చికెన్ నూకిండు, నిమ్మకాయ బద్దె నూకిండు. ఓయ్ ఓ అరే ఏం చేస్తున్నావురా? అరే అరే ఓయ్ అరే అరే త్రీ అరే అరే మెంతులు పావుచేరు మెంతులు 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 పావుచేరు మెంతులు డింకులో డింకులో పావుచేరు మెంతులు మెంతులు డిగ్గి డిగ్రీ డిగ్గి డిగ్రీ అన్నట్టున్నది నీ సంసారం. అరే అరే ఏం చేస్తున్నావురా నువ్వు? మాస్టర్వా లేకపోతే పంతులువా? నాకేం అర్థమవుతలేదు నువ్వు. అదే అబ్బా అది ఉండే ఆ మంత్రం. ఏమేమి ఉన్నాయిరా దాంట్లో?
చికెను, లివరు, ఓ నిమ్మకాయ, ఉల్లిగడ్డలు, స్వాహా.
మెంతుల పొడి ఉందా దాంట్లో?
లేదన్నా
మెంతుల పొడి కనిపిస్తుందా నాకు? వా నిమ్మకాయ బద్దలు నూకిండు, లివర్ నూకిండు, పాపడమా?
పాపడ పాపడ పాపడ
అరే మళ్ళా పాపడం ఎందుకురా అన్ని?
అక్క
ఈడు ఏంది ఈడు నాకు అర్థమైతలేడు. పాపడాలు చికెన్ పుణ్యానికి నూకిండు, నిమ్మకాయ బద్దలు నూకిండు, అన్ని
అక్బర్ బాగున్నావా?
పాపడ
అన్ని నూకిండు.
ఎవరో గుర్తుపట్టినావా?
అమ్మ ఏంది ఈడు? ఒక్క నిమిషం.
బోటి
అమ్మ ఏంది ఈడు? అరే ఎందుకురా నీకు అవసరమారా? అంతమంది చికెన్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, పాపడాలు గీపడాలు అన్నీ వేసుకుని నూకుతూ.
బ్లాక్ బెల్టా?
బ్లాక్ బెల్ట్ బాగా అది నల్ల బెల్ట్ ఆయన.
ఇది ఎంతసేపు బ్లాక్.
ఏం చేస్తున్నావురా నువ్వు? మొత్తం ఆగమాగం చేస్తున్నావు. భయపడుతున్నారు వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు. అరే నువ్వు ఇంత దూరం వచ్చి ఎందుకు కూర్చున్నావు చెప్పరా నాకు. అంటే సప్పుడు దాకా తిని ఇటు నుంచి ఇటే వెళ్ళిపోదామనే. ఏ అయిపోయిందా? అడుగుతున్నావా? బా ఏమైంది ఏమైంది బాబాయ్? ఓ బాబా,
ఏందన్నా దాన్ని తీసి మంచిగా పెట్టేసారు.
బెల్ట్ బ్లాక్ బెల్ట్ వేసి.
మమ్మల్ని చూసి మంచిగా పెట్టన్నా.
ఓకే ఓకే, పైసలు ఇయ్యాడు ఇప్పుడు. రే పైసలు ఇయ్యా అండి, పైసలు తీసుకోని దగ్గర, పైసలు తీసుకోని దగ్గర. దండం కాదురా రే, దండం ఇస్తాను నీకు వేస్తాం మళ్ళా.
అక్క thank you so much అక్క,
అంటే నమ్మద్దా అంటే దండం మిండం పెట్టించుకోవద్దు మీరు, పైసలు తీసుకోండి ఫస్ట్.
మీకు పుణ్యం వస్తుంది అక్క.
పుణ్యం లేదు బొక్క లేదు, నువ్వు ఏ
అక్క మీకు అన్నదాత సుఖీ బావా,
ఏం సుఖి బావా?
అన్నదాత సుఖీ బావా అక్క.
అద్దురా అరే అద్దురా, అన్నీ అద్దురా, అన్నీ చెప్పే మోసం చేస్తున్నావు నువ్వు.
బాయ్ అక్క, రేపు వస్తాను. రేపు రేపు ఇస్తాను అక్క డబ్బులు. అక్క రేపు ఇస్తా డబ్బులు,
అంటే ఏమంటున్నాడు
సరేనా అక్క?
కథం అయిపోయా. దండం పెట్టిండు, ఎసరు పెట్టిండు లాస్ట్కి దండం పెట్టి పోతాడు ఎటో పోతాడు.